హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజు అయితే ఇక చిన్ను అయితే ఇంట్లోనే ఉన్నాడు. ఈ రోజు వచ్చేసి సెకండ్ సాటర్డే కాబట్టి మమ్మీ చపాతీ చెయ్యి అని చెప్పేసి అంటే పిండి అయితే నానబెట్టేశాను. ఇక ఒక టెన్ మినిట్స్ అలా అవుతుంది పిండి నానబెట్టేసి. ఇక ఇప్పుడైతే చపాతీ అయితే చేస్తున్నాను. కర్రీ అయితే ఏం ప్రిపేర్ చేసుకోలేదు. ఇక పిల్లలు వట్టి చపాతీ తింటారు. ఇందులో సాల్ట్ వేసాను కాబట్టి కొంచెం సేపు నానితే మంచిగా వస్తాయి చపాతీలు స్మూత్గా అని చెప్పేసి పిండి పిసికి నానబెట్టేశాను. ఇక కర్రీ ఏం లేదు. ఈ చపాతీలు తిన్న తర్వాత కొన్ని పాలు పెట్టుకొని పాలు తాగి ఇక రైస్ అలాగే కర్రీ లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. పిల్లలు ఇద్దరికైతే స్నానం అయితే చేపించేశాను. ఇక చపాతీ అయితే చేసి ఇచ్చేసాను, తింటున్నారు ఇప్పుడే.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చాలా చాలా బాగున్నా. ఇప్పుడైతే మా మమ్మీ చపాతీ చేస్తారు. అందరు బాగున్నారా? చాలా చాలా బాగున్నా.
ఫస్ట్ అయితే పిల్లల కోసం అయితే చేసి ఇచ్చిన, ఇక మళ్ళీ నా కోసం అయితే చేసుకోవాలి. ఇంకా చెయ్యి కూడా కడుక్కోలేదు నేను. ఇంకా చపాతీలు చేసేటి అవుతున్నాయి అన్నమాట. ఇక ఇప్పుడే పిల్లలకైతే పెట్టేసి ఇచ్చేసాను, తింటున్నారు. చపాతీలు చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇప్పుడే కర్రీ అయితే ప్రిపేర్ చేయను కాబట్టి ఎగ్ ఫ్రై అయితే చేసుకున్నా ఇప్పటి మందం అయితే. ఇక అంతకుముందు ఏంటంటే చపాతీ చేసిన ప్రతిసారి ఛాయ్లో పెట్టుకొని తింటుండే చపాతీలు ఎక్కువగా. ఇక ఇప్పుడు పాలు తాగుతున్నా కానీ పాలలో పెట్టుకొని తినలేము, అసలు నాకు ఇష్టం ఉండదు అట్లా తినడము. అందుకని చెప్పేసి ఇక ఇన్స్టెంట్గా ఎగ్ ఫ్రై అయితే వేసేసుకున్నా. చపాతీలు చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా అయితే పొంగినాయో. ఫస్ట్ నేనైతే ఎప్పుడు చేసినా మడత రొట్టెనే చేస్తాను. లోపల ఆయిల్ పెట్టి మళ్ళీ పిండి పెట్టి చేస్తూ ఉంటాను. అంటే లోపల ఆయిల్ పెట్టేసి మళ్ళీ పైనుంచి పిండి పోసి చేస్తే చాలా అంటే చాలా స్మూత్గా ఉంటాయి చపాతీలు, మంచిగా వంగుతాయి. ఇక్కడ మీరు చూస్తే కనిపిస్తుంది చపాతీలు ఎంత స్మూత్గా ఉన్నాయి అని చెప్పేసి. ఇవి తినేసి లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. లంచ్ ప్రిపేర్ చేసి నేను ఫ్రెష్ అప్ అయితే ఒక పని అయిపోతుంది. సూపర్ ఉంది టేస్ట్. ఇట్లా ఎగ్ ఫ్రై కాకుండా ఎగ్ ఆమ్లెట్ వేసుకున్నా కూడా బాగుంటుంది టేస్ట్ అనేది. ట్రై చేయండి ఒకసారి. చపాతీలు అయితే చేసేది చూపించలేదు కదా, కిచెన్ ప్లాట్ఫామ్ చాలా అంటే చాలా చిన్నగా ఉన్నది, అందుకని చెప్పేసి ఇక చూపించలేదు అనమాట. అంతకుముందు రూమ్ దగ్గర ఉన్నప్పుడు, పాత రూమ్ దగ్గర ఉన్నప్పుడు కిచెన్ ప్లాట్ఫామ్ చాలా పెద్దగా ఉంటుండే. ఇక్కడ అట్లా లేదు, చాలా చిన్నగా ఉన్నది. ఏదన్నా వీడియో షూట్ చేద్దామన్నా కూడా చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇక ఈ రూమ్ ఏంటంటే చిన్న స్కూల్కు దగ్గర ఉంటుంది, అదొకటి బెనిఫిట్, అందుకని తీసుకున్నాం. లైక్ ఇక ఈరోజు అయితే ముగ్గు అయితే ఇలా వేశాను, కడప ముగ్గు. చాలా బాగుంది కదా ముగ్గు, క్యూట్గా చిన్నగా బాగా నచ్చింది నాకు.
బాగుంది.
మమ్మీ
టిఫిన్ తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఈరోజు కర్రీ వచ్చేసి అలచంతకాయ ఫ్రై అయితే చేస్తున్నా. ఆల్రెడీ రైస్ అయితే పెట్టేసిన, ఇక అలచంతకాయ ఫ్రై అయితే చేస్తున్నా. టమాటాలు వేస్తే ఎలాగూ కర్రీ ఒడవదు మధ్యాహ్నానికి, నైట్కే కాబట్టి అందుకని చెప్పేసి ఫ్రై అయితే చేస్తున్నా. చిన్ను ఏం చేస్తున్నావు? ఆ బొమ్మలన్నీ తీసి పక్కకు పెట్టేసాయి. బొమ్మలన్నీ తీసి పక్కకు పెట్టేసాయి. ఫ్రెష్ అప్ అయి పడుకున్నామంటే ఇక ఇప్పుడైతే లేసాము. ఇప్పుడు టైం వచ్చేసి వన్ థర్టీ అలా అవుతుంది. ఇక్కడ చూడండి, నేను చూపిస్తాను. నేనైతే ఆల్రెడీ లంచ్ చేసేసిన ఇప్పుడే. పెరుగన్నం అయితే వేసిన మా అమ్ముల తల్లికి, పెరుగన్నం ఇష్టం అని చెప్పేసి. పెరుగు అద్దట, అన్నం అద్దట మొత్తానికే. ఏం తింటావు మరి? ఏం తింటావు రా అమ్ములు?
బనానా.
బనానా తింటావా? బనానా తింటావా? అన్నం తినవా? పొద్దున్నుంచి అన్నమే తినలేదు, చపాతీ తిన్నావు పొద్దున. అన్నం తినవా? తినవా అన్నం? తిను. ఇక్కడ అసలు ఏమంటిందో ఏమో తెలియదు, కొంచెం మరకలాగానైతే అయ్యింది. అద్ద అన్నం? ఏం తింటావు మరి? ఏం తింటావు? ఎందుకద్దు? అన్నం అద్దు కానీ మొత్తం కావాలి, చాక్లెట్లు, బిస్కెట్లు, చిప్స్ ఇలాంటివి అయితే కావాలి. అన్నం అయితే తినది. రోజు ఇదే సతాయించుడు. ఎంత సతాయించుతుందంటే నిజంగా ఘోరంగా యాష్టత్తుంది. అన్నం కలిపి తీసుకొచ్చిన ఇప్పుడు తినబెడదా అని చెప్పేసి తీసుకొని అక్కడ పక్కకు పెట్టుకుంది టేబుల్ పైన, తినిపియొద్దు అని చెప్పేసి. అట్లా చిన్నును ముందే లేపి చిన్నుకైతే తినిపించేసిన. ఇక చిన్నుకు అయిపోయిన తర్వాత ఈమెకు తినిపిద్దామనేస్తే ఇట్లా చేస్తుంది. అన్నం వద్దని ఎట్లా కూర్చుంది చూడండి. చిన్నదే గింతంత చిన్నగా కానీ ఎంత కోపం ఉందంటే మా అమ్ముల తల్లికి మస్తు అంటే మస్తు కోపం ఉంది, అంత కోపం చూసిరా. అద్దు అంటే నేను బెదిరిస్తే తనే నన్ను బెదిరిస్తుంది చూసిరా అట్లా. టైం వచ్చేసి ఫోర్ అలా అవుతుంది. ఇక్కడ సీతాకోక చిలుక తిరుగుతుంది. దాన్ని దొరకబట్టడానికి మా పిల్లల ప్రయత్నం అయితే అంతా ఇంత కాదు. మా చిన్న అయితే మస్తు ప్రయత్నించుతుండు కానీ అది దొరుకుతలేదు. డాడీ కొట్టద్దు, కొట్టద్దురా.
పైనకే పోయిందా? లేదు లేదు, కిందనే ఉంది. వైట్ కలర్లో ఉంది సీతాకోక చిలుక. చిన్నగా ఉన్నప్పుడైతే సీతాకోక చిలుకది బొట్టు పెట్టుకుంటే డబ్బులు దొరుకుతాయి అని అంటుండే, మీకు తెలుసా? చిన్నగా ఉన్నప్పుడైతే అంటుండే అలా. ఎంతమంది అలాంటివి నమ్ముతారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆకుకు పట్టుకొని ఉంది.
Butterfly.
Butterfly butterfly
Where are you going? Out in the garden.
dancing dancing pretty pretty butterfly lovely lovely butterfly. దొరకదు నానా, దొరకదు, అది దొరకదు. ఒకసారి చూడండి, ఎండ కొడుతుంది, వర్షం పడుతుంది, కింద చినుకులు కనిపిస్తున్నాయా? ఎండ కొడుతుంది, వర్షం పడుతుంది. ఇక పొద్దునైతే పాలైతే పెట్టలేదు, పిల్లలు వద్దు అని చెప్పేసి అన్నారు, చపాతీయే తిన్నారు. ఇక ఇప్పుడైతే పాలైతే పెట్టేశాను. ఈవినింగ్ టైంలో రోజు పాలైతే తాగుతాము.